తెలుగు, తమిళ ఇండస్ట్రీలలో సాధారణంగా ఒక సినిమా విడుదల కోసం ఎదురుచూస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఆ సినిమా ఎదురుచూపులతో పాటు మరో కళ్యాణ వైభోగం చూడడానికి కూడా ఎదురు చూస్తున్నారు మన స్టార్స్ మరియు అభిమానులు. నాగచైతన్య పెళ్లి స్టార్ హీరోయిన్ సమంతతో జరుగుతుందన్న విషయం మనకు తెలిసిందే. వీళ్ల పెళ్లికి నిశ్చితార్థం జరిగినప్పటి నుండి వీళ్ల పెళ్లి ఎలా జరుగుతుందో అని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అక్టోబర్ ఆరు నుండి తొమ్మిది వరకు వీరి పెళ్లి గోవాలో జరగనుంది. పెళ్లంటే ఇద్దరు మనుషులు, రెండు కుటుంబాలు ఒకటి కావడంతో పాటు బంధువులు, స్నేహితులు సందడి ఉంటుంది కదా. దానితో పాటు పెళ్లి బట్టల సందడి కూడా ఉంటుంది. మామూలు పెళ్లిళ్లలోనే అంత సందడి ఉంటే స్టార్ హీరో హీరోయిన్ల పెళ్లిలో బట్టల వైభోగం ఇంకెలా ఉంటుందో ఊహించుకోండి. పెళ్లి కూతురు సమంత ఆ మూడు రోజులు ఎలాంటి దుస్తులు ధరించాలా అనేది ఇప్పటికే స్టైలిష్ డిజైనర్ క్రేషా బజాజ్ ఫిక్స్ చేశారు. ఒక మూడు అవుట్ఫిట్లు కూడా ఇప్పటికే సెలెక్ట్ చేసి పెట్టినట్లు సమాచారం. ఈ పెళ్లి రెండు సంప్రదాయాల ప్రకారం జరగబోతుంది. ఒకటి క్రిస్టియన్ పద్ధతిలో, మరొకటి హిందూ పద్ధతిలో జరుగుతుంది. అయితే ఇప్పుడు అక్టోబర్ ఎనిమిది నాడు హిందూ ధర్మంలో జరిగే పెళ్లి చీరపై అందరి దృష్టి పడింది. ఎందుకంటే ఈ చీరకు ఒక చరిత్ర ఉంది. అదేమిటంటే ఆ రోజున సమంత కట్టుకోబోయే చీర డి రామానాయుడు గారి సతీమణి డి రాజేశ్వరి గారి చీరాట. నాగచైతన్యకు అమ్మమ్మ అన్నమాట. ఒక రకంగా సమంతకు ఇది గొప్ప అనుభూతిగా మిగలబోతుందని చెప్పాలి. ఎందుకంటే ఈ చీరతో అక్కినేని దగ్గుబాటి కుటుంబ గౌరవాన్ని ధరించినట్లే. ఇంతేకాకుండా ఈ చీరకు మరిన్ని కొత్త హంగులు కూడా జతచేస్తున్నారు డిజైనర్ క్రెసా. ఈ చీరకు పడే జ్యువెలర్స్ కూడా కొన్ని డిజైన్ చేసినట్లు చెబుతున్నారు. క్రేసా వాళ్ళ భర్త వనరాజ్ జవేరి ఈ జ్యువెలర్స్ డిజైన్ పనులు చేస్తున్నట్లు చెబుతున్నారు. డైమండ్స్, బంగారం, కుందన్తో తయారు చేయబడిన నగలతో సమంత తన అందమైన క్షణాన్ని మరింత మధురంగా మార్చుకోబోతోంది.